ఈరోజు ఎవ్రీ వీకెండ్ మా ఇంటి ముందరకొచ్చే పేపర్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అసలు ఆ పేపర్స్ ఏంటి? దాంట్లో ఏమేమి ఉంటాయో చూపిస్తాను చూడండి. దీంట్లో కూడా నార్మల్ మన ఇండియాలో లానే న్యూస్ పేపర్ ఉంటుంది. ఇంకా అడ్వర్టైజ్మెంట్ పేపర్స్ కూడా ఉంటాయి. మన ఇంటి దగ్గరలో ఉన్న షాప్స్లలో సూపర్ మార్కెట్స్ కానివ్వండి, ఫర్నిచర్ షాప్స్ కానివ్వండి, ఇంకా ఏ ఇతర షాప్స్లో అయినా ఏ ఏ షాప్లలో ఏ ఏ ఐటమ్స్ ఆఫర్లో ఉన్నాయో చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను లిడిల్ అనే సూపర్ మార్కెట్లో ఈ వీక్ ఏమేమి ఆఫర్లో ఉన్నాయో చూస్తున్నాను. ఈ బుక్లో వచ్చిన వాటి ప్రైజెస్ అన్ని ఎంతో కొంత తగ్గే ఉంటాయి రెగ్యులర్ ప్రైజెస్ కన్నా. నిత్యావసర వస్తువులు అయితే ఎలాగైనా మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. కొన్ని ఉంటాయి కదా పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండేటివి, అవి మట్టుకు ఇలా ఆఫర్స్ పెట్టినప్పుడు కొనుక్కొని పెట్టుకుంటే ఏంటంటే మనం నార్మల్గా కొనేదానికన్నా కొంచెం తక్కువకు దొరుకుతుంది అన్నట్టు. ఇలా అడ్వర్టైజ్మెంట్ పేపర్స్ని ఫాలో అయ్యి కొనుక్కోవటం వల్ల ఎంతో కొంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పేపర్, న్యూస్ పేపర్. దీంట్లో ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లలో ఏమైతే కొనేటివి కానీ, అమ్మేటివి కానీ, హౌసెస్ కానీ, రెంట్కున్నవి కానీ, లేదంటే మినీ జాబ్కి సంబంధించినవి కానీ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ ఉంటారు.
మన
ఇంకా ఇది వచ్చేసి మేము ఫాలో అయ్యేదైతే సుడోకు. నేను మా పాప అయితే డెఫినెట్గా ఇది ఎవ్రీ వీక్ చేస్తూ ఉంటాము. సుడోకు ఒకటి చేస్తాము. ఇది వచ్చి జర్మన్లో చిన్న చిన్న హింట్స్ ఇస్తూ ఉంటాడు, మనం ఫిల్ చేయాలన్నట్టు దాని గురించి అది ఏం వర్డో తెలుసుకొని. ఈ కంప్లీట్ పేపర్ కూడా జర్మన్లోనే ఉంటుంది కాబట్టి జర్మన్ స్కిల్స్ అయితే డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతాయి. మరి ఈ అడ్వర్టైజ్మెంట్ పేపర్స్ని జర్మన్లో ఏమంటారో చెప్పనా? ది వెయాబుంగన్.